ఎయిడ్స్ను అంతం చేయడానికి ప్రపంచం చేరువవుతోందని తాజా పరిశోధన ఒకటి చెబుతోంది. ఏడాదికి రెండుసార్లు చొప్పున టీకా తీసుకుంటే హెచ్ఐవి ఇన్ఫెక్షన్ను వంద శాతం సమర్థంగా నివారించడం సాధ్యమేనని మహిళలపై నిర్వహించిన పరిశోధనలో తేలింది. పురుషుల్లోనూ ఇది ఇంచుమించు ఇలాంటి ఫలితాన్నే ఇస్తుందని రుజువైంది. ఇంతవరకు ఉన్న నివారణ మార్గాలన్నింటిలో ఇది మెరుగైనదని, ఇది అనూహ్య పరిణామమని యుఎన్ ఎయిడ్స్ పేర్కొంది. ఇప్పుడు ప్రపంచం కీలకమైన మలుపులో ఉందని, మహమ్మారిని అంతం చేసే అవకాశం మన ముందుకు వచ్చిందని వివరించింది. స్వలింగ సంపర్కులు, సెక్స్ వర్కర్లకు సైతం ఇదెంతో మేలు చేస్తుందని తెలిపింది. ఎయిడ్స్ మరణాలు గత ఏడాది ఆరు పాయింట్ ముప్పై మూడు లక్షలుగా ఉన్నాయని ఎయిడ్స్ మరణాలు గత ఏడాది ఆరు పాయింట్ మూడు లక్షలుగా ఉన్నాయని, రెండు వేల నాలుగు తర్వాత ఇది అత్యంత తక్కువ అని తెలిపింది. ప్రపంచ ఎయిడ్స్ డేను పురస్కరించుకొని ఈ వివరాలు వెల్లడించింది. హెచ్ఐవి ఎక్కువగా ఉన్న ఆఫ్రికా, ఆగ్నేయాసియా, కరీబియన్ దేశాల్లో చ చౌకైన జనరిక్ టీకాలు విక్రయించేందుకు అనుమతిస్తామని ఔషధ తయారీ సంస్థ గిలియాడ్ తెలిపింది.